నమస్కారం. ఆపరేషన్ సింధూర్ పేరుతో పాకిస్తాన్లోని ఉగ్రవాద స్థావరాలపై భారత సైన్యం trividhadalalu చేసినటువంటి దాడులు మన దేశంలోని కశ్మీర్లో పెహల్గాంలో జరిగినటువంటి దారుణ మారణ కాండకు ప్రతీకార చర్యగా చేయటమే కాకుండా మన దేశ గౌరవాన్ని, ప్రతిష్టను ఇనుమడింపజేశాయి. ఇంతటి అద్భుత విజయాలు సాధించినటువంటి trividhadalalu మన యొక్క సంఘీభావం తెలియజేస్తూ, కృతజ్ఞతాభావం తెలియజేస్తూ విశాఖపట్నంలో ఆర్కే బీచ్లో మే పద్దెనిమిది ఆదివారం మధ్యాహ్నం నాలుగున్నర గంటల నుండి tirangayatra చేపట్టడం జరుగుతోంది. ఈ త్రివర్ణ పతాక యాత్రలో పెద్ద ఎత్తున ప్రజలందరూ పాల్గొని మన trividhadalalu సెల్యూట్ చేయటమే కాకుండా ప్రధాని నరేంద్ర మోదీ గారి నాయకత్వానికి కూడా మద్దతు పలకాలని తెలియజేస్తూ మీ అందరినీ మీ అందరినీ రావాల్సిందిగా ప్రార్థిస్తూ నమస్కారం. జై హింద్, జై భారత్.